హలో అండి, welcome back to our channel. నేను ఒక ప్యాకెట్ పాలు చింపి గిన్నెలో వేసిన తర్వాత ఇంకో ప్యాకెట్ కట్ చేసేలోగా మా పాలల్లో ఇంద్రధనస్సు పడిందండి. అబ్బో ఎంత అందంగా ఉందో ఈ హరివిల్లు అనుకున్నాను. నేనైతే పెద్దగా మిరాకిల్ జరిగిపోయిందని అనుకోలేదండి, కానీ ఏదో ఒక రిఫ్లెక్షన్ అయితే పాల మీద పడుతుంది అని అయితే అనుకున్నాను. ఇదేదో బాగుంది కదని వెంటనే కెమెరా ఆన్ చేసి మొత్తం షూట్ చేశాను అనమాట. అలాగా ఏం రిఫ్లెక్షన్ అని చూసినప్పటికీ పైన నేను క్లీనింగ్ బాటిల్ పెట్టానండి. ఆ బాటిల్ ఖాళీ అయిపోయిందనమాట. అటు నుంచి ఆ సూర్య కిరణాలు పడి, అలా చూడండి ఆ సూర్యకిరణాలు పడుతున్నాయి, ఆ బాటిల్ పైన పడి ఆ రిఫ్లెక్షన్ మీద మాకు పాలల్లో ఇలా బుల్లి ఇంద్రధనస్సు అయితే పడిందనమాట, ఏర్పడిందనమాట. అయితే నేనేం చేశానంటే ఒకసారి ఆ బాటిల్ తీసి చూద్దామని బాటిల్ తీశానండి. తీస్తే నిజంగానే ఆ ఇంద్రధనస్సు వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ పెట్టానండి. పెడితే ఈలోగా కొంచెం ఎండ తీవ్రత కూడా తగ్గింది. కానీ యాంగిల్ సెట్ అవ్వలేదో తెలియదు, ఎండ తీవ్రత తగ్గిందో తెలియదు. మొత్తానికైతే నేను ఎంత ట్రై చేసినా మళ్ళీ ఇంద్రధనస్సు అయితే తేలేకపోయానండి. ఇలాంటి ఇన్సిడెంట్లు మనకు మనం క్రియేట్ చేయలేమని అర్థమైంది. అది యాదృచ్ఛికంగా జరగాలి అంతే. నేను ఆ పాలగిన్నె ఇటు పెట్టాను, అటు పెట్టాను, ఆ పైన బాటిల్ ఇటు జరిపాను, అటు జరిపాను. ఆ బాటిల్ ప్రతిబింబం తప్ప ఇంద్రధనస్సు అయితే రాలేదు.